మలాకీ గ్రంథం ఒకటవ అధ్యాయం పద్నాలుగో వచనం, నేను ఘనమైన మహారాజునై ఉన్నాను, అన్యజనులలో నా నామము భయంకరమైనదిగా ఎంచబడుచున్నదని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన ఎవరై ఉన్నాడంట? మహా ఘనమైన రాజు అయి ఉన్నాడంట. రాజు కాదు, కేవలం ఘనమైన రాజు. అంటే ఘనమైన మహారాజు అంటే అర్థం ఏంటో తెలుసా? ఇక ఆయనకి మించి ఎవరు లేరని అర్థం. దేనికి స్తోత్రం కలుగును గాక. ఈ లోకంలో చాలామంది రాజులను మనం చూస్తాం. భారతదేశాన్ని ఏలిన రాజులు ఉన్నారు, ప్రపంచ దేశాలను ఏలిన రాజులు ఉన్నారు. వారికి కేవలం రాజులని పేర్లు మాత్రమే ఉంటాయి. కానీ మన దేవునికి ఎలా ఉందో తెలుసా నామము? ఘనమైన మహారాజు. దేనికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన దేవుడు ఘనమైన మహారాజు, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆయన నామమును తానే ప్రకటిస్తున్నాడు, ఎంత ఘనమైనదో అని. ఆ రాజు ఎంత అద్వితీయమైనటువంటి అధికారం కలిగిన వాడు అని ఈ ఒక్క వచనం చదివితే మనకు అర్థమైపోవాలి. నీ సమస్యను, నీ అప్పులను, నీ బలహీనతలను, నీ కష్టాలను, నష్టాలను, నీ ప్రతి విధమైన అక్కర్లను తీర్చుటకు బహు సమర్థుడైన దేవుడు. దేనికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రాజు యొద్దకు వెళ్ళి ఎవడైనా నిరాశగా వస్తాడా? రాడు. రాజు యొద్దకు వెళ్ళి ఎవడైనా వట్టి చేతులతో తిరిగి వస్తాడా? రాడు. పోనీ రాజు గృహానికి వచ్చి రాజు వట్టి చేతులతో ఏమీ ఇవ్వకుండా ఆ గృహంలో నుంచి తిరిగి వెళ్ళిపోతాడా? వెళ్ళడు. చెప్పాలంటే రాజుకు ఎదురుపడినా నీకే ఆశీర్వాదం, ఆ రాజు నీ యొద్దకు వచ్చినా నీకే ఆశీర్వాదం. ఎంత గొప్ప దేవుడు. దేనికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒకరోజు నేను చదువుకుంటున్న దినాల్లో డిగ్రీ చదువుతున్నా. డిగ్రీ చదువుతూ ఉంటే మాకు ఒక హెచ్ఓడి సార్ ఉంటారు. ఆయన నా మీద మిక్కిలి ప్రేమ కలిగి ఉంటాడు. ఎందుకో అంత ప్రేమ తెలియదు కానీ చాలా చక్కటి ప్రేమను చూపుతూ ఉండేవారు.
అది చూసి కొంతమంది ఏం చేసేవాళ్ళు అంటే, ఏ రా సార్ని మనం కూడా మంచిగా చేసుకోవాలి అని వాళ్ళ ఊర్లో నుంచి ప్రత్యేకమైన చేపలను తీసుకొచ్చి, ఏంటి చేపలను చక్కగా వండించి తీసుకొచ్చి నేరుగా తీసుకెళ్ళి సార్ మీద అమితమైన ప్రేమ ఉందన్నట్లుగా కనపరుచుకోవడం కోసం ఆ చేపలను ఇచ్చేస్తే రాజు మా సొంతం అయిపోతాడు అనుకున్నట్టుగా, ఈసారి మా సొంతం అయిపోతాడు, ఇక మాకు జెస్సీ సంగతి తర్వాత కానీ ముందు మా మీద మిక్కిలి ప్రేమ ఏర్పడిపోతుంది అని శ్రేష్టమైనటువంటి ఆ మంచి ప్రయాసతో కూడినటువంటి ఆ చేపలను తీసుకువెళ్ళి సార్ని తృప్తిపరచాలనుకున్నారు. చూడండి ఎంత ప్రయాసపడ్డారో. ఒకర ఒక సార్ని అంటే చదువుకుంటున్నటువంటి కాలేజీకి సంబంధించినటువంటి ఒక సార్ని ఎదుర్కొనడానికి, అతనిని మంచిగా చేసుకోవడానికి వెళ్ళడానికి ఒక విలువైనటువంటి కష్టముతో శ్రమ అయినా బాధ అయినా ఆ ఎంతటి ఇబ్బంది అయినా భరించి ఒక చక్కటి కూరను వండి తీసుకొచ్చి ఆ సారికి ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. నిజంగా ఆ సార్ చూసి ఎంతో సంతోషపడ్డాడు. అంటే ఈ లోక సంబంధమైన వ్యక్తులకే మనము వారి ఎదుట మనము మంచిగా చేసుకొని వారి ఎదుట మనము మంచి పేరు కలిగి ఉండడం కోసం, మనము లాభం పొందడం కోసం కష్టమైనా కూడా ఏం చేస్తాం, శ్రమ కలిగి ఏదైనా చేసి వారిని తృప్తిపరిచి ఏదో ఒక రీతిగా సంతోష పెట్టాలని చూస్తాం. అవునా? మరి ఈ లోక సంబంధమైన వాటికే ఇలా జరిగితే, మరి సర్వోన్నతమైన దేవుడు రాయబడినట్లున్నట్టుగా నేను ఘనమైన మహారాజునై ఉన్న దేవుని యొద్దకు మనం వెళ్ళేటప్పుడు మనము కూడా శ్రేష్టమైనవి తీసుకెళ్ళాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనం కూడా శ్రేష్టమైనవే ప్రభువుకి ఇవ్వాలి. ఎందుకో తెలుసా? మనం ఏదైతే ఇస్తామో అది శ్రేష్టమైనదైనప్పుడు, అది మంచిదైనప్పుడు, అది హృదయపూర్వకంగా ఉన్నప్పుడు మన దేవుడు మనల్ని చూసి చాలా సంతోషిస్తాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కానీ ఇక్కడ జరుగుతున్న సందర్భం ఏంటో తెలుసా? ప్రభు ఎందుకు ఈ మాటను ఆయన బయలుపరిచి ఉన్నాడు? నేను మహారాజునైన నా ఎదుట మీరు నా ఎదుట ఉండవలసిన బలిపీఠము అపవిత్రం అవుతుంది అని అంటున్నాడు. ఇక్కడ రాయబడిన సందర్భం అందుకే మాట్లాడుతున్నాడు ఆయన. నేను మహాశక్తి కలిగినటువంటి సర్వోన్నతమైనటువంటి ఘనమైన రాజునై ఉన్న నా ఎదుట మీరు అర్పణలు ఎలాంటివి తీసుకొస్తున్నారు తెలుసా?
అపవిత్రమైనటువంటి అర్పణలు తీసుకొచ్చి నా బలిపీఠం మీద పెడుతున్నారు. ఆ బాధతో చెబుతున్నాడు దేవుడు, రోషంతో చెబుతున్నాడు దేవుడు. ఆ వచనాలు మనం చూద్దాం. ఏడో వచనాన్ని మనం చూద్దాం ఒకటో అధ్యాయంలోనే. నా బలిపీఠము మీద అపవిత్రమైన భోజనమును మీరు అర్పించుచు ఏమి చేసి నిన్ను అపవిత్ర పరిచితమని మీరందురు. చూసారా, ఈ రాజును ఎదుర్కొంటున్నారు. మహారాజు అయినటువంటి యెహోవా బలిపీఠం మీద ప్రభువుని ఎదుర్కోవడానికి వెళ్తున్నారు ప్రజలందరూ కూడా. అయితే వారు బలిని ఇవ్వడానికి తీసుకువెళ్తున్న ఈ బలి ఏదైతే ఉందో అది అపవిత్రమైన బలిని తీసుకొని వచ్చి ఆయన బలిపీఠం మీద పెట్టగా ఆయన బలిపీఠం అపవిత్రం అయిపోయిందంట. చెప్పాలంటే ఒక ప్లేట్లో అన్నం పెట్టి అపవిత్రమైన దాన్ని తీసుకొచ్చి దానిలో పెట్టినట్టుగా అయిపోయింది. చూడండి, బాగా ఆకలిగా కూడి ఉన్న ఒక ఒక అతిథిని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆ ప్లేట్లో అన్నము శ్రేష్టమైనవి పెట్టి, లేకపోతే ఆహారం తగిన ఆహారం పెట్టి దానితో పాటు అపవిత్రమైనది పెట్టినట్లుగా పెడితే ఎలా ఉంటుంది చెప్పండి? ఆ వ్యక్తి తింటాడంటారా? ఆ వ్యక్తి దాన్ని స్వీకరిస్తాడంటారా? ఆ పర్లేదులే, వేసింది అపరిశుద్ధమైంది కదా వేసిందిలే కానీ అని తింటారా ఈరోజు? చెప్పాలంటే ఉప్పు కొంచెం తక్కువ అయితేనే ఊరుకోరు మనోళ్ళు, ఉప్పు కొంచెం ఎక్కువ అయితేనే ఏంటి చేశారు అంటారు. సరిగైన ఆ ఆహార పదార్థాల్లో కలపవలసినవి సరిగా ఆ ఆ కలిపే విధానం ఏదైతే ఉందో హెచ్చు తగ్గులు అయితే తినరు. మరి సర్వాంగ దేవుడైనటువంటి మహారాజు అనబడినటువంటి యెహోవా యొద్దకు ప్రజలు ఎలా వస్తున్నారంటే తెలుసా? అపవిత్రమైన వాటిని బలిపీఠం మీద పెడుతున్నారంట. ఇదిగో ప్రభువా, నీ కోసం తెచ్చిన ఈ శ్రేష్టమైన బలిని తీసుకో అని అంటున్నారంట. ఈ అపవిత్రమైన బలి అంటే ఏం తీసుకొచ్చారండి వాళ్ళు అని అంటే చూడండి ఎనిమిదో వచనం, గ్రుడ్డి దానిని తీసుకొని బలిగా అర్పించిన ఎడల అది దోషము కాదా? కుంటిదాననైనను రోగము గలదాననైనను అర్పించిన ఎడల అది దోషము కాదా? అట్టి వాటిని నీ అధికారికి నీవిచ్చిన ఎడల అతడు నీకు దయచూపునా, నిన్ను అంగీకరించునా అని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిస్తున్నాడు. యెహోవా అడుగుచున్నాడు. దేవుడు అడుగుచున్నాడు. ఈరోజు నిన్ను నన్ను అడుగుచున్న ప్రశ్న ఏంటో తెలుసా? ఈ గుడ్డిదైనటువంటి జంతువులను, ఈ లోపము కలిగినటువంటి ఈ పశువులను తీసుకొచ్చి ఇదిగో యెహోవాకు సర్వాంగ బలిగా, శ్రేష్టమైన బలిగా అర్పిస్తున్నామని చెప్పి ఆ బలిపీఠం మీద పెట్టిన ఎడల దానిని నేను ఏమాత్రము స్వీకరించగలుగుతాను?
గ్రుడ్డిదాన్ని తీసుకొచ్చి అపవిత్రపరిస్తే నేను ఎలాగా ఆ బలిపీఠం మీద ఈ బలిని నేను స్వీకరిస్తాను? నా బలిపీఠాన్ని ఆ ఏం చేశారంట? అపరిశుద్ధం చేశారంట. ఈరోజు దేవుని యొద్దకు రావాలని అనుకుంటే పరిశుద్ధమైనవి శ్రేష్టమైన ఈవులను కలిగి రావడం కాదు, కానీ అపరిశుద్ధమైనటువంటి వాటిని కలిగి ఉండి వస్తున్నారు ఈరోజు సంఘానికి కూడా అనేక మంది. అసలు ఈ బలిపీఠం ఏంటి, ఈ బలిపీఠం వెనకున్నటువంటి అంతర్యం ఏంటిది అని పరిశీలన చేస్తే, ప్రారంభ దినాల్లో దేవుడు మందిరాన్ని మోషే ద్వారా నిర్మించిన తర్వాత ఆ మందిరములో ఉండవలసినవి అనేక రకాలుగా ఉంటాయి. అందులో ప్రా ప్రాథమికమైనది, ప్రాధాన్యమైనది ఏంటిదంటే ఈ బలిపీఠము. ఈ బలిపీఠం ఎందుకు ప్రఖ్యాతిగాంచింది, ఎందుకు ఇంత ఆ విలువ కలిగిందిగా మనం చూడాలి అని అంటే, మనుష్యుల మనుష్యులలో ఎవడైనా పాపము చేసిన ఎడల, ఎవడైనా దూషణ చేసి అబద్ధములాడిన ఎడల వాటి కొరకు బలిని యెహోవాకు అప్పగించాలి. ఆ బలి ఎలా ఉండాలంటే శ్రేష్టమైన బలిగా ఉండాలి. బలులలో మూడు రకాల బలులు ఉంటాయి. బలుల్లో ఎన్ని రకాలు ఉంటాయి? మూడు రకాలు. వింటారా చెప్తాను, నిద్రపోతారా? బలుల్లో ఎన్ని రకాలు ఉంటాయి? మూడు రకాలు. ఒక బలి ఏంటిదని అంటే కృతజ్ఞతా బలి, అది నైవేద్యం అని అంటారు. ఏమంటారు? కృతజ్ఞతా బలి అనగా అది నైవేద్యముతో కూడుకున్నది. సపోజు మన వ్యాపారం దీవించబడిందండి, అది దేవునికి నైవేద్యంగా ఇవ్వాలి. అనుకున్న పని, నీ కుటుంబంలో వివాహం అయింది, అది నైవేద్య బలిగా కానుకగా ఇవ్వాలి. లేకపోతే నీకు కలగవలసిన మేలు, నూతనమైన మేలులు జరిగినాయి, అది నైవేద్య బలి. ఇది ఒకటో బలి. రెండవ బలి, నీ యొక్క వ్యాపారం నుంచి, నీ యొక్క ఉద్యోగం నుంచి, నీ యొక్క ఆ లాభప్రాప్తిలో నుంచి పదియవ భాగము దేవునికి తీసుకొని రావాలి. అది పదియవ భాగమైనటువంటి బలి. అర్థమవుతుందా? అదే శ్రేష్టమైన బలి. రెండవది, మూడవదిగా పాప ప్రాయశ్చిత్తమైన బలి. ఏం చెప్పాలా? పాప ప్రాయశ్చిత్తమైన బలి. ఒకటవ బలి ఏంటిది? కృతజ్ఞతా బలి. రెండవది శ్రేష్టమైనటువంటి ఆ రెండవది కృతజ్ఞత బలి అంటే నైవేద్యము. మూడవది ఏంటి? పాప పరిహారార్థమైన బలి.
అంటే మొదటి బలిని మనం చూస్తే నైవేద్యము అనగా ప్రభుకి ఇష్టమైనటువంటి బలి అనగా ఏంటిదో తెలుసా? నీకు మేలు కలిగినప్పుడు నీ సేవకుడును నీ సంఘమును దేవునిని మరిచేవాడిగా ఉండకూడదు. నీ సేవను అలాగే సంఘమును అలాగే ఆ సేవకుడును మరిచిపోయేవారిగా ఉండకూడదు. దానికి కృతజ్ఞతార్పణగా నువ్వేం చెల్లించాలా? నైవేద్యమైనటువంటి ఆ శ్రేష్టమైనటువంటి బలిని అర్పించాలి. అది సంఘములో అయినా అది మరి నువ్వు ఎక్కడున్నప్పటికీ కూడా ఈ బలిని అర్పించే స్థితిలో ఉండాలి. చాలామంది ఏం చేస్తారో తెలుసా? శ్రేష్టమైన బలి అని చెప్పి మంచి కార్యము జరిగిందనుకోండి, ఇవ్వవలసిన స్థానంలో ఇవ్వరు. అసలు కొంతమంది ఏంటంటే మర్చిపోతారు. అసలు ప్రార్థన చేయగా ఒకానొక సమయన అనేక స్వస్థత కార్యాలు జరిగినాయి. ఆ స్వస్థత కార్యములకు ప్రతిగా కృతజ్ఞతార్పణ బలి ఇవ్వాలి. చాలామంది అది ఇవ్వరు. ఒకవేళ ఇచ్చినా ఇచ్చే స్థితిలో ఏమవుతుందో తెలుసా? అరే ఇంతెందుకు, ఇంత ఇద్దాంలే, ఇంకోసారి చూద్దాం. మనసులో ఒక నంబరు దేవుడు ఇస్తాడు. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీ హృదయపూర్వకమైన బలినే దేవుడు అర్పణను అంగీకరిస్తాడు. నీ హృదయపూర్వకమైన అర్పణనే ప్రభు అంగీకరిస్తాడు. కానీ కొద్దిగా ఇద్దాము, స్వల్పంగా ఇద్దాము, మరొకసారి చూద్దాము అని చెప్పే బలిని ఎప్పటికీ దేవుడు అంగీకరించడు. కొద్దిగా ఇచ్చే స్వభావము కొంతమంది దాన్ని పూర్తిగా ఎగ్గొట్టే స్వభావం ఉంటుంది. కృతజ్ఞుడు, కృతజ్ఞుడు అంటే రెండు రకాలు ఉంటాయి దీంట్లో. ఒకటి కృతజ్ఞతాభావం కలిగిన వాడు, రెండవది కృతజ్ఞతాభావం లేనివాడు. చాలామందికి ప్రార్థించగా అద్భుతాలు జరిగినాయి, స్వస్థతలు జరిగినాయి. మేము వారిని ఎప్పటికీ అడగం, ఎన్నటికీ అడగం. కానీ వారు చెల్లించవలసిన దేవునికి ఇవ్వవలసినటువంటి అర్పణను ఇవ్వాలి. అది దేవునికి ఇచ్చినటువంటి అర్పణ ద్వారా నీవు దీవించబడతావు. అది దేవునికి ఇష్టమైన బలిగా ఉంటుంది. ఒకానొక సమయమైన ప్రార్థన చేస్తే అద్భుతాలు జరిగినాయి, స్వస్థతలు జరిగినాయి. మరుసటి రోజు కనుమరుగైపోయిన వాళ్ళు ఉన్నారు, మా మాయమైపోతారు, ఆ వైపు కూడా రారు. ప్రార్థన చేస్తే వివాహాలు జరిగిన వాళ్ళు ఉన్నారు. అప్పటి వరకు జరగని ఎన్నో సంవత్సరాలు గడిచిపోతా ఉన్నప్పటికీ కూడా ప్రార్థించగా దేవుడు అద్భుతాన్ని జరిగించి ఒక గొప్ప కార్యాన్ని జరిగించాడు, వివాహాన్ని. ఆ కృతజ్ఞత మర్చిపోతారు. ప్రార్థన చేయగా వ్యాపారాలు వచ్చినాయి. ఆ కృతజ్ఞత బలిని ఇవ్వుట ఇచ్చుట మర్చిపోతారు. అసలు ఇవ్వాలన్న మనసు ఉండదు అనేక మందికి.
ఈ నైవేద్యంలో ఏమవుతుందో తెలుసా? ఒకటి, మరిచిపోయే వారిగా ఉంటున్నారు. రెండవదిగా స్వల్పముగా స్వల్పముగా విద్దాము అనే స్వభావంలోకి వస్తున్నారు. ఇది నైవేద్య బలి, కృతజ్ఞతతో కూడిన బలి. ఇది దేవునికి హృదయపూర్వకంగా ఇచ్చిన వారే దీవించబడతారు. దేనికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కుష్టి వ్యాధిగ్రస్తుడు స్వస్థత కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. స్వస్థత కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు కనికరించి, ఇదిగో నీవు నన్ను వెంబడిస్తున్నావు కదా, నీకేమి కావాలి అని అంటే, నన్ను స్వస్థపరుస్తావా ప్రభువా అని అడిగాడు. నన్ను స్వస్థపరిచేయ కొద్దిగా, నా చూడు ప్రభువా, నా శరీరం ఎలా అయిపోయిందో, నా గోళ్ళు చూడు ప్రభువా ఎలా అయిపోయినాయో, నన్ను సమాజం మొత్తం దూరం పెట్టేసింది ప్రభువా, ఎవ్వరూ కూడా నన్ను పట్టించుకోవడం లేదు, దాహమేస్తే అదిగో అక్కడికి వెళ్ళి తాగుదామని వెళితే ఎవరైనా చూస్తే మమ్మల్ని అక్కడే రాళ్లతో కొట్టి చంపేస్తారు. ఇదిగో ఆకలేస్తుందని ఆ మూలకు వెళితే, ఆ కొట్టుకు వెళ్ళి ఏదన్నా తిందామని తెచ్చుకుందామని వెళ్తే మమ్మల్ని తరిమి తరిమి సమాజంలో నుంచి ఊరు బయటికి తరిమి తరిమి కొడతారు. ప్రభువా, మేము ఏం చేసాం ప్రభువా ఈ భయంకరమైన స్థితి, దయచేసి ఈ పరిస్థితి నుంచి నన్ను విడిపించు ప్రభువా అని కుష్టి వ్యాధిగ్రస్తుడు బ్రతిమలాడుకుంటున్నాడు. కనికరము కలిగిన దేవుడు, దయ కలిగిన దేవుడు ఆయనను అడుగుచున్నాడు, నేను ముట్టితే స్వస్థత పొందుకుంటావని నువ్వు నమ్ముతున్నావా? ఎస్. సర్వోన్నతమైన దేవుడవు, నీవు ఎవడవో తెలుసా? నీవు ఎవరివో తెలుసా? మహాఘనుడైనటువంటి మహారాజువు, నీ ఎదుటకు వచ్చిన వారిని వట్టి చేతులతో పంపించేవాడివి కాదు. దేని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన దేవుడు ఎవరో? మహాఘనుడైన మహారాజు అంట. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఆయన యొద్దకు వెళ్తే ఎవడైనా సంతోషం లేకుండా రాగలుగుతారండి? ఆయన ఎదుర్కొన్నాడు. వెళ్ళి ఎదుర్కొని, ఖచ్చితంగా నేను నిన్ను స్వస్థపరుస్తానని నువ్వు నమ్మితే నీ విశ్వాసమును బట్టి కార్యము జరుగును గాక అని ముట్టాడు ప్రభు. దేనికి స్తోత్రం కలుగును గాక. సమాజాన్ని నుంచి వెలవేయబడి, బంధువుల నుంచి వెలివేయబడి, భార్య బిడల మధ్య నుంచి వెలివేయబడి, ఒక ఒంటరి జీవితం గడుపుతూ కాలాన్ని ఆ కాలంలో కలిసిపోవాల్సినటువంటి ఆ సందర్భంలో దేవుని వైపు చూసి అడిగాడు. అడిగినప్పుడు అడిగి ప్రభు యొక్క శక్తిని అతడు పొందుకొని స్వస్థతను శీఘ్రంగా పొందుకున్నాడు. దేనికి స్తోత్రం కలుగును గాక. అని అంటాడు కదా, నీవు వెళ్ళి నీవు దైవజనునికి ఇవ్వవలసిన కానుక ఏదైతే ఉందో అది అర్పించు.
కానుక ఏదైతే ఉందో అది అర్పించు. ఈరోజు ఇట్టి కానుకను అంటే ఇట్టి అర్పణ, ఇట్టి బలి, కృతజ్ఞతాపూర్వకమైన బలిని అర్పించుటలో సంఘము నిర్లక్ష్య ధోరణిలో ఉంది. ప్రజలు నిర్లక్ష్యాన్ని చూపుతూ ఉన్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, నేను మహారాజును, నా ఎదుట సంతోషంగా నీవు తీసుకొస్తే దానికి వెయ్యి రెట్లు నేను ఇచ్చి పంపిస్తా. దేవునికి స్తోత్రం కలుగును గాక. రాజు యొద్దకు మనం ఒక ఒక చిన్న కూర తీసుకెళ్ళి ఇచ్చాం అనుకోండి, మంచి చేపల కూర లేకపోతే ఏదో ఒకటి తీసుకెళ్ళి ఇచ్చాం అనుకోండి, ఇష్టమైన వ్యక్తివి. రాజు యొద్దకు తీసుకెళ్ళిన తర్వాత తన తనువి తీరా తిన్న తర్వాత ఆ ఖాళీ పాత్రలు కడిగి ఆయనకి ఇచ్చి పంపించండి అంటారా? ఏ పాత్రలు అయితే తెచ్చారో ఆ పాత్రల నిండా బంగారమును నింపి పంపించండి అంటాడు. దేనికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. నువ్వు ఇచ్చేది స్వల్పమైనటువంటి దానినే నీవు ఇవ్వడానికి, దేవునికి చెల్లించవలసిన దాన్ని చెల్లించడానికి ఎంత ప్ర బాధపడిపోతే మరి దేవుని నుంచి సమృద్ధిని ఎలా పొందుకోగలుగుతాం? అందుకే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నా బలిపీఠాన్ని అపవిత్రపరుస్తున్నారు, నా బలిపీఠాన్ని అపవిత్రపరుస్తున్నారు. ఇది నైవేద్య బలి. రెండవదిగా దశమ భాగముల బలి. పంటలో పదియవ భాగం ఇమ్మని మోషే ధర్మశాస్త్ర ప్రకారం దేవాతి దేవుడే సెలవిచ్చాడు. నీ పంటలో పదియవ భాగం, నీ యొక్క వ్యాపారంలో పది యొక్క భాగం, నీ సమస్త రాబడిలో పదియవ భాగాన్ని దేవునికి ఇవ్వాలి. ఇది దశమ భాగము. ఇది దేవునికి చల్లవ చెందించవలసినటువంటి అర్పణ. చాలామంది ఏం చేస్తారో తెలుసా? ఈ దశమ భాగాల గురించి లేకపోతే ఈ కానుకల గురించి మాట్లాడితే ఈ పాస్టర్ గారు కానుకల పాస్టర్ గారు అంటారు, ఈ పాస్టర్ గారు డబ్బులు పాస్టర్ గారు అంటారు. మీరు నాకు ఒక్క రూపాయి ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, అసలు నేను ఎప్పటికీ మిమ్మల్ని అడగట్లేదు, కానీ దేవుని వాక్యం ఏముందో అది అది తెలియజేయడం నా బాధ్యత. ఏమనంటున్నాడంటే, వ్యాపారము సమృద్ధికరమైనటువంటి ఆ ఆశీర్వాదాల చేత నింపబడినప్పుడు రాబడిలో పదియవ భాగం తీయాలి అని అంటే కొంతమంది ఒక భాగమే తీస్తారు, కొంతమంది ఐదే తీస్తారు, కొంతమంది ఐదా రెండా ఐదా రెండా అనే సన్నిహితాల మధ్యలో ఉండి వాళ్ళకి ఇష్టం వచ్చింది వేస్తారు. మన రాజు ఎవడో చెప్పాలి? మన రాజు ఎవరు?
ఘనుడైన మహారాజు యొద్దకు ఇవ్వాలా వద్దా, ఇవ్వాలా వద్దా, ఇవ్వాలా వద్దా అని ఆలోచిస్తే దే ఆ రాజు కూడా పోండ్రా పక్కగానే అంటాడు. అవునా? ఘనుడైన రాజు యొద్దకు వస్తున్నప్పుడు నీ హృదయపూర్వకంగా నీవు ఎంత ఇచ్చినా కూడా ఎంత పెద్ద ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. దేనికి స్తోత్రం కలుగును గాక. నమ్మకత్వం, నమ్మకత్వం కలిగి ఉండాలి దేవుని ఎదుట. పరిచర్యలో కానీ, వ్యాపారంలో కానీ, పంటలో కానీ, మరి ఏ రీతిగా నీవు దేవుడు నీకు అనుగ్రహించిన కొలది నీకు ఎంత దేవుడు సమృద్ధినిస్తే దానిలో నుంచి నీవు పదియో భాగం తీసే కృప ఉందా నీకు? పదవ భాగం తీసే మనసుందా? ఈరోజు అనేక మందికి లేదు. అందుకనే వారి జీవితాల్లో స్వల్పమైన ఆశీర్వాదాలే చూస్తున్నారు. అందుకే బైబిల్లో ఒక వాక్యం సెలవిస్తుంటే తెలుసా, నీవు ఏమి విత్తుతావో అదే కోస్తావు.